హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
నాకు గుర్తుండి ఒక 5 ఏళ్ళు ఉంటుంది. ఎందుకంటే 5 ఏళ్ళ ముందు ఫ్యాక్టరీ ఓపెనింగ్ నేనే వచ్చినాను. ఈరోజు ఈ విధంగా జరగడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఇలాంటి నష్టం కలగరాదు. ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఫ్యాక్టరీల్లోన ఫైర్ అయిన ప్రాబ్లం ఉంది. ఇంతవరకు ఇన్సూరెన్స్ రాలేదని చెప్పేసి కూడా వాళ్ళంతా రవిరెడ్డి ఫ్యాక్టరీలో కూడా ఇన్సూరెన్స్ ఇంకా క్లెయిమ్ అయినా కూడా రాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏమో లొసుగులు తీస్తారు వాళ్ళు గ్యారంటీగా. ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఏదైనా ఉన్నా ఉన్నది ఉన్నట్టు చూసుకొని పోయి వాళ్ళు ఏమి ఇన్సూరెన్స్ ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దాన్ని మామూలుగా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తర్వాత ఎన్నో రకాలుగా వాళ్ళకి వచ్చి వాళ్ళ పద్ధతిలో చేసిన తర్వాత త్వరగా ఇస్తేనే పర్వాలే, ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి లేదు ఏదన్నా కూడా. ఎందుకంటే 5 కోట్లకి ఇన్సూరెన్స్ చేసా అని చెప్పేసి ప్రశాంత్ చెప్తా ఉన్నాడు. ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఆ ఇన్సూరెన్స్ త్వరగా వస్తే బాగుంటుందని, ఎందుకంటే ఇప్పుడు రైతులు కూడా చెప్తా ఉన్నారు, రైతులు కూడా పేమెంట్ ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి అడుగుతానని చెప్పేసి కూడా తెలిసింది కాబట్టి నేను చెప్తా ఉన్నా. రైతులు కూడా ఇంకా వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు అడుగుతారు, వాళ్ళు అడిగే దాంట్లో తప్పేం లేదు. కానీ వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు కూడా కొంత కోలుకున్నాకంటే ఇది చేయాలి, తతంగం చేయాలంటేనే సుమారు నెల 2 నెలలు పడుతుంది. తర్వాత అయినా వాళ్ళు అడిగి తీసుకోవాల్సింది తప్పదు, ఒకరికి ఇచ్చే తప్పదు, తీసుకునే తప్పదు. కాబట్టి ఆ విధంగా కొంత ఓపికతో ఉండాలని చెప్పేసి కూడా రైతులు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా కష్టపడి వాళ్ళ ఆయన అంతా కూడా చాలా కష్టపడి ఒక ఫ్యాక్టరీ ఎలా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీని నిర్మాణం చేయడం జరిగిందని చెప్పేసి కూడా తెలుసు. దాదాపు చెప్పినారు కదా, ఇప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు అయినాయి ఆదోనిలో టీఎంసీలు 70 ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పేసి దేవశెట్టి గారు చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలా, ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అనేది కంపల్సరీ ఉండాల్సి ఉంది. ఆ క్లెయిమ్ అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈరోజు 13 కోట్లు నష్టం అని చెప్పేసి మనకే అంచనా తెలుస్తుంది. దాదాపుగా 3 కోట్ల ఫ్యాక్టరీ, మిషనరీ, తర్వాత ఈ సరుకు అంతా కలిసి ఇప్పుడు బేళ్ళు కూడా దాంట్లో బేళ్ళు 3 కోట్లు ఉంది కనబడేది. ఇంక ఈ సరుకు అంతా ఇక్కడ ఉండేది కూడా బయట ఉండే సరుకు అంతా కూడా 3 కోట్లు ఉంది. దాదాపు 9-11 కోట్లు పైన ఉందని చెప్పేసి అంచనా వేయడం జరుగుతూ ఉంది. భగవంతుని ఆశీర్వాదంతో ఇన్సూరెన్స్ త్వరగా వచ్చి త్వరగా ఫ్యాక్టరీ చేయాలా, ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేయాలంటే కూడా టైం పడుతుంది, 1 ఇయర్ పడుతుంది. అంతవరకు ఈ హమాలీలు బాధ, పాపం ఎంతోమంది హమాలీలు పనిచేస్తూ ఉంటారు, ఇక్కడ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు, లేడీస్ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు.